ఈరోజు మనము భారత బడ్జెట్ స్వరూపము క్లాస్ టూ తెలుసుకుంటాం. Nature of the Indian budget. రెండు వేల పదిహేడులో రైల్వే బడ్జెట్ని సాధారణ బడ్జెట్లో విలీనం చేశారు. కానీ బిబేక్ దెబ్రాయ్ కమిటీ సిఫార్సుల ఆధారంగా దీన్ని విలీనం చేశారు. టూ థౌజండ్ సెవెంటీలో రైల్వే బడ్జెట్, జనరల్ బడ్జెట్ రెండు కూడా ఇంక్లూడ్ అయి ఉండేవి. దీన్ని బిబేక్ దెబ్రాయ్ కమిటీ యొక్క రికమెండేషన్స్ ఆధారంగా దీన్ని రెండు కూడా ఇంక్లూడ్ చేశారు. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అక్వర్త్ కమిటీ సిఫార్సుల ఆధారంగా సాధారణ బడ్జెట్ నుండి రైల్వే బడ్జెట్ విడదీసి ఒక ప్రత్యేక రైల్వే బడ్జెట్ రూపొందించారు. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అక్వర్త్ కమిటీ యొక్క రికమెండేషన్స్ ఆధారంగా జనరల్ బడ్జెట్, రైల్వే బడ్జెట్ రెండు డివైడ్ చేశారు, సపరేట్ చేశారు. రైల్వే బడ్జెట్ని సపరేట్గా నీకు ఇంట్రడ్యూస్ చేశారు. కాబట్టి ఇంతకుముందు రైల్వే బడ్జెట్, జనరల్ బడ్జెట్ రెండు కూడా నీకు బెబ్రాయ్ బిబేక్ దెబ్రాయ్ కమిటీ యొక్క సిఫార్సుల ఆధారంగా కలిపేశారు. కానీ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అక్వర్త్ కమిటీ సిఫార్సుల ఆధారంగా సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ కూడా తీశారు. అంటే వేరు వేరుగా ఈ రెండు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. బడ్జెట్కి ఒక రోజు ముందు ఎకనామిక్ సర్వేని విడుదల చేస్తారు. ప్రస్తుతము ఎకనామిక్ సర్వేని ఆక్స్ఫర్డ్ ప్రెస్ అనేది ముద్రిస్తుంది. బడ్జెట్కి ఒక రోజు ముందు బడ్జెట్లో ఉండే అంశాల గురించి అంతా కూడా ఒక ఎకనామిక్ సర్వే అనేది ప్రచురిస్తారు. దాన్ని ఆక్ ఆక్స్ఫర్డ్ ఆక్స్ఫర్డ్ ప్రెస్ వచ్చి ఆక్స్ఫర్డ్ ప్రెస్ వచ్చి ప్రతి నీకు రిలీజ్ చేస్తుంది. మన దేశంలో అత్యధిక సార్లు బడ్జెట్ని మొరార్జీ దేశాయ్ ప్రవేశపెట్టాడు. అంటే ఆర్థిక మంత్రిగా అయినా పదిసార్లు బడ్జెట్ని ప్రవేశపెట్టాడు. ఇదే నీకు రికార్డు అన్నమాట. అత్యధిక సార్లు బడ్జెట్ని మొరార్జీ దేశాయ్ ప్రవేశపెట్టాడు కాబట్టి పదిసార్లు ఈయన ప్రవేశపెట్టాడు. పుట్టినరోజు బడ్జెట్ని ప్రవేశపెట్టిన పుట్టినరోజులో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి నీకు మొరార్జీ దేశాయ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఇతను ప్రవేశపెట్టిన బడ్జెట్ని పీపుల్ సెంట్రిక్ బడ్జెట్ అంటారు.
అత్యధిక సార్లు బడ్జెట్ని మొరార్జీ దేశాయ్ ప్రవేశపెట్టాడు. పదిసార్లు ప్రవేశపెట్టాడు ఫైనాన్స్ మినిస్టర్ అయినా. పుట్టినరోజు నాడు ప్రవేశపెట్టిన బడ్జెట్ అంటే మొరార్జీ దేశాయ్ తన పుట్టినరోజు బడ్జెట్ ప్రవేశపెట్టాడు. అంటే పుట్టినరోజు నాడు ఎవరూ కూడా ఏ ఆర్థిక మంత్రి కూడా ఈ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టల. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఈ యొక్క మొరార్జీ దేశాయ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పీపుల్ సెంట్రిక్ బడ్జెట్ అంటారు. People centric budget nineteen sixty ఎయిట్లో మొరార్జీ దేశాయ్ మొరార్జీ దేశాయ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ని పీపుల్ సెంట్రిక్ బడ్జెట్ అంటారు. అంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో పీపుల్ సెంట్రిక్ బడ్జెట్ని ఇంట్రడ్యూస్ చేశారు. పీపుల్ సెంట్రిక్ బడ్జెట్ అంటే పీపుల్ మీద ట్యాక్స్లు ఎక్కువగా పడవు. మ్యాక్సిమంగా గవర్నమెంట్ యొక్క అదర్ ట్యాక్సుల ద్వారా, ఇన్కమ్ ద్వారానే యొక్క బడ్జెట్ అంతా కూడా నీకు ఫుల్ఫిల్ చేస్తారు. ఎక్కువ ట్యాక్స్లు అనేది ప్రజల మీద పడదు, ప్రజల మీద భారం పడదు. అందుకని పీపుల్ సెంట్రిక్ బడ్జెట్, పీపుల్కి ఇబ్బంది కలగకుండా పీపుల్ యొక్క సంక్షేమం కొరకు ప్రజల ప్రజల మీద ట్యాక్స్ భారం లేకుండా ఈ బడ్జెట్ అంతా కూడా రూపొందించారు. ప్రధానమంత్రులుగా ఉంటూ బడ్జెట్ ప్రవేశపెట్టిన వారు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. వీళ్ళ ముగ్గురు ప్రధానమంత్రులుగా ఉంటూ వాళ్ళే నీకు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే ఫైనాన్స్ మినిస్టర్ ఉండడు, వీళ్ళే ప్రధానమంత్రే, ప్రైమ్ మినిస్టరే బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేస్తారు. అట్లా ప్రైమ్ మినిస్టరుగా ఉండి బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేసిన వారు నీకు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ. ఈ ముగ్గురు వచ్చి ఫైనాన్స్ మినిస్టర్ లేకుండా బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాజ్యసభ మెంబర్గా ఉంటూ లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తి ప్రణబ్ ముఖర్జీ. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రవేశపెట్టాడు ఈయన. రాజ్యసభ మెంబర్ జనరల్గా లోక్సభ రాజ్యసభ ఉంటుంది. లోక్సభలో ఉండే అతన్ని ఫైన్ నీకు ఫైనాన్స్ మినిస్టర్గా చాలా ఎలక్ట్ చేస్తారు. కానీ ఈ యొక్క ప్రణబ్ ముఖర్జీ వచ్చేసి నీకు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెంబర్ ఆఫ్ లోక్సభ కాదు, మెంబర్ ఆఫ్ రాజ్యసభ. అంటే స్టేట్లు ఎన్నుకుంటాయన్నమాట ఇండైరెక్ట్గా. అటువంటి ప్రణబ్ ముఖర్జీ నైన్టీన్ ఎయిటీ టూలో రాజ్యసభ మెంబర్గా ఉంటూ ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు. అప్పుడు ఆయన ప్రవేశపెట్టాడు. తర్వాత ఎనిమిది సార్లు ఈయన నీకు బడ్జెట్ ప్రవేశపెట్టాడు. ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టాడు. మొరార్జీ దేశాయ్ పది సార్లు, చిదంబరం తొమ్మిది సార్లు, ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టాడు.
Morarji Desai ten times, Chidambaram nine times, Pranab Mukherjee eight times budget ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన వాళ్ళు మొదటి మహిళ ఇందిరాగాంధీ. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ బడ్జెట్ ప్రవేశపెట్టి మహిళ నీకు మహిళలుగా బడ్జెట్ ప్రవేశపెట్టిన వాళ్ళు నైన్టీన్ సెవెంటీ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీ. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నిర్మలా సీతారామన్ రెండవ మహిళగా బడ్జెట్ ప్రవేశపెట్టినారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన వాళ్ళు ఆడవాళ్ళు మొదటి మహిళ ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో ప్రవేశపెట్టింది. రెండవ మహిళ నిర్మలా సీతారామన్ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో బడ్జెట్ ఈమె ఏడు సార్లు ప్రవేశపెట్టింది. ఫస్ట్ వచ్చారు మొరార్జీ దేశాయ్, సెకండ్ ఎవరు చిదంబరం ఎక్కువ సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి, థర్డ్ ఎవరు ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు, నిర్మలా సీతారామన్ ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఫస్ట్ వచ్చి మొరార్జీ దేశాయ్ పది సార్లు, సెకండ్ చిదంబరం తొమ్మిది సార్లు, ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు, నిర్మలా సీతారామన్ ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇవన్నీ కూడా ఏపీపీఎస్సి గ్రూప్ టూకి, గ్రూప్ వన్ ఎగ్జామ్కి ఎకానమీ, ఇండియన్ ఎకానమీకి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్. కాంపిటీషన్ ఎగ్జామ్స్ అంతా కూడా ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి వ్యూయర్స్, స్టూడెంట్ స్టూడెంట్స్ మీరు ఈ యొక్క కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి. ఆ యొక్క ఐకాన్ బెల్ ఐకాన్ని మీరు కానీ టచ్ చేస్తే దాని ద్వారా మీకు నా యొక్క క్లాసులన్నీ కూడా వస్తాయి. నా యొక్క ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయించండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా కూడా మీకు ఈ డిఎస్సికి సంబంధించి కానీ సీనియర్ అసిస్టెంట్స్ ఎకనామిక్స్ సంబంధించి మ్యాక్సిమంగా నా శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా నేను క్లాసులు చేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో సాధారణ బడ్జెట్టుతో పాటు వ్యవసాయ బడ్జెట్ కూడా ప్రవేశపెడతారు. అంటే స్టేట్లో అనమాట. స్టేట్లో కూడా బడ్జెట్ ప్రవేశపెడతారు. అక్కడ జనరల్ బడ్జెట్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్ యొక్క స్టేట్లో. నీకు వ్యవసాయ అగ్రికల్చర్ బడ్జెట్ కూడా ఉంది. అందుకని మల్టీ బడ్జెట్ అంటారు. అంటే రెండు మూడు రకాల బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఎక్కువ సార్లు బడ్జెట్ని ప్రవేశపెడుతూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో సాధారణ బడ్జెట్తో పాటు వ్యవసాయ బడ్జెట్ కూడా ప్రవేశపెడతారు. వ్యవసాయ బడ్జెట్ని మొదటిసారిగా ప్రవేశపెట్టమని రాష్ట్రము కర్ణాటక. కర్ణాటక వాళ్ళు మొట్టమొదటిగా వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టారు. వీటికి ఇంపార్టెంట్.
ఈ బడ్జెట్ యొక్క లక్ష్యాలు ఏంటి? ఆర్థికాభివృద్ధిని వేగవంతం చేయడం, ధరల స్థిరీకరణ. అంటే ఆర్థికాభివృద్ధిని వేగవంతం చేయడం అంటే మనము ఎకానమీ డెవలప్ కావాలంటే, రెవెన్యూ మన యొక్క గ్రోత్ను అచీవ్ చేయాలంటే నేషనల్ ఇన్కమ్ పెంచుకోవాలి. ప్రైసెస్ అనేది ఎక్కువగా ఫ్లెక్సిబిలిటీగా నీకు ఎక్కువ అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు, ధరలు స్థిరీకరణగా ఉండాలి. ద్రవ్యోల్బణం నియంత్రణ చేయాలి, అంటే ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయాలి. ప్రైస్ని ప్రైస్ మరి పెరగకూడదు, మరి ప్రైస్ తగ్గకూడదు, ఇన్ఫ్లేషన్ డిఫ్లేషన్ లేకుండా నీకు కంట్రోల్ చేయాలి. ఇవన్నీ కూడా ఆబ్జెక్టివ్స్ ఆఫ్ the బడ్జెట్గా చెప్పవచ్చు. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ గవర్నమెంట్ ద్వారా నిర్వహించబడతాయి. ఆ గవర్నమెంట్ ద్వారా నిర్వహించబడే ఎంటర్ప్రైజెస్ గవర్నమెంట్ కంట్రోల్ చేస్తూ లాభాలు పెంచేదానిగా కృషి చేయాలి. ఇవన్నీ కూడా బడ్జెట్ యొక్క ఎయిమ్స్. ఎందుకంటే పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ ప్రాఫిట్గా ఫుల్గా ఉంటే గవర్నమెంట్ యొక్క ఇన్కమ్ పెరుగుతుంది, ఇంకా ఎక్కువ వెల్ఫేర్ యాక్టివిటీస్ అంతా కూడా గవర్నమెంట్ చేపడుతుంది, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఎక్కువగా నిర్వహించేదానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సామాజిక స్థితిగతులకు అనుగుణంగా నిధులు కేటాయించడం, ఎకనామికల్గా సోషల్ కండిషన్స్కి అనుగుణంగా ఆ యొక్క నిధులంతా రిజర్వ్స్ అంతా కూడా నీకు అలోకేట్ చేస్తుంది. అంటే ఎకనామికల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, సోషల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, అంటే ప్రజలు ఏ విధంగా ఫుడ్ క్లాత్ విషయాలు సక్రమంగా పొందగలుగుతున్నారు ఇలా, దాన్ని బట్టి డబ్బులంతా కూడా మనీ అంతా కూడా అలోకేట్ చేస్తుంది. ఇవి ఆబ్జెక్టివ్స్ ఆఫ్ the budget అని చెప్పి చెప్పచ్చు. Features of the budget, budget యొక్క లక్షణాలు ఏంటి? బాధ్యతాయుతంగా ఉండాలి, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. అంటే బడ్జెట్ రూపొందించేది ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఆయన తను ఏవైతే చెప్పాడో దానికంతా కూడా రెస్పాన్సిబిలిటీ వహించి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. విస్తృత అర్థం అంటే డీటెయిల్గా ఉండాలి, పూర్తి పార్షియల్గా ఉండాలి, పూర్తిగా డీటెయిల్డ్గా ఏమే ఏ ఏ సెక్టార్కి ఎంతెంత కేటాయించారు, ఏ పీపుల్కి ఏ విధంగా కేటాయించారు, నీకు ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి ఎటువంటి యాక్టివిటీస్ చేపట్టారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎలా డెవలప్ చేశారు, డీటెయిల్డ్గా ఉండాలన్నమాట. తర్వాత అంటే టోటల్ ఎకానమీని ప్రతిబింబించాలి. సరళత్వం, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, రిజిడ్గా ఉండకూడదు బడ్జెట్ అనేది. అంటే ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిందే ఇంప్లిమెంట్ చేయాలి, మళ్ళా దాంట్లో ఏదైనా మార్పులు చేర్పులు ఏమైనా చేయాల్సి ఉంటే అది చేయగల సరళత్వం అనేది ఉండాలి. తర్వాత విశ్వసనీయత ఉండాలి, రిలయబిలిటీ ఉండాలి, చెప్పిన అంశాలన్నీ కూడా అమలుపరిచే విధంగా ఉండాలి. అంతేగాని అయ్యా నేను కూడా చేస్తానన్నట్టు కాకుండా ఏవైతే చేయగలుగుతామో ఆ చేయగలిగే యాక్టివిటీసే ఉండాలి. సమగ్రత, సమగ్రత అంటే నీకు అంటే టోటాలిటీ, ఎంటైర్లీ, మొత్తం ఎంటైర్గా ఏమేమి అంశాలు ఉన్నాయో, టోటల్గా ఏమేమి అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ అంశాలకు అనుగుణంగా ఈ యొక్క బడ్జెట్లో ఇవ్వబడిన అంశాలకు అనుగుణంగా యాక్టివిటీస్ అంతా కూడా నిర్వహించాలి.